హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. మేము sanny handmades Chirala JANDRAPET నుంచి అండి. ఈరోజు మన వీడియోలో mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ చూపిస్తామండి. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఒక థర్టీ ఫైవ్ కలర్స్ వరకు వచ్చినాయండి. యాక్చువల్గా చాలా ఫాస్ట్గా కొత్త కలర్స్ అరేంజ్ చేసామండి ఈ మంత్లో. అందువల్ల వన్ మంత్ గ్యాప్ కొని మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో చూపించిన కలర్స్ అన్ని కూడా అయిపోయినాయండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కొత్త కలర్స్ అండి. దాదాపు థర్టీ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. చాలా బాగా సేల్ అవుతుందండి, ఎందుకంటే మనం చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నామండి. ఇదిగోండి SAREE బ్రీఫ్ గా ఇలా ఉంటుందండి. మోడల్ చూడండి. ఇది ఇదేంటంటే ఈ ఇక్కత్ బోర్డరు జర్రీ ఒక పోగు, ఇక్కత్ ఒక పోగు, రెండు కలిపి ఉంటాయండి. అందువల్ల ఏంటంటే దూరానికి బాగా షైనీగా కనిపిస్తాయండి ఇవి. ఇది orange Patna with navy blue saree అండి. ఇది orange Patna with navy blue saree అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది మన మన చీరలన్నిటికి కూడా బోత్ సైడ్స్ ఇక్కత్ బోర్డర్ ఉంటుందండి. బోత్ సైడ్స్ ఇక్కత్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఒకే కలర్ లో ఉంటాయి. ఈ శారీని మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అంటే కేవలం పదమూడు వందలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పింక్ పాట్నాకి విత్ కల్నేత SAREE అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది కల్నేత SAREE, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. SAREE అంతా కూడా ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి కల్నేత అండి. ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి కల్నేత. చూడండి అండి ఎంత బ్యూటిఫుల్ గా ఆ షేడ్ కనిపిస్తుందో. రత్నావళి షేడ్ ఒక పక్క, ప్యారెట్ గ్రీన్ ఒక పక్క కనిపిస్తుందండి. ఇది కల్నేత SAREE చాలా బాగుంటుందండి షేడింగ్. ఇది చూడండి, ఇది పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. SAREE అంతా కూడా కల్నేత SAREE వస్తుంది. డబుల్ షేడెడ్ SAREE అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా కల్నేత SAREE అండి. గ్రీన్ కలర్ పార్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. SAREE అంతా కూడా కల్నేత అండి. ఇది ఇది పింక్ మీద మ్యాంగో కల్నేత అండి. చూడండి, పింక్ మీద మ్యాంగో కల్నేత. ఒక పక్క పింక్ షేడ్ కనిపిస్తుంది, ఒక పక్క మ్యాంగో షేడ్ కనిపిస్తుంది. చాలా బాగా ఉందండి ఇది కల్నేత. ఈ షేడింగ్ అనేది షేడ్ ఎఫెక్ట్ బాగా కనిపిస్తుందండి. ఇది పింక్ విత్ మ్యాంగో అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు గ్రీన్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పార్ట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుంది. SAREE అంతా కూడా వైలెట్ కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. వైలెట్ మీద పింక్ అది సారీ why white colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ గా ఈ క్రీమ్ కలర్ పాట్న బాగా నడుస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కి క్రీమ్ కలర్ వాడుతున్నారు. SAREE అంతా కూడా డిఫరెంట్ కలర్స్ అండి. మేము కూడా ఒక నాలుగైదు కలర్స్ నేయించామండి ఈ క్రీమ్ కలర్ మీద. మంచి కాంబినేషన్స్ అండి. ఇవి చాలా బాగుంటాయండి, లుక్ చాలా బాగుంటుంది SAREE కట్టుకున్న తర్వాత. ఇది చూడండి, ఇక్కత్ బార్డర్ కూడా సింపుల్ ఇక్కత్ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. SAREE అంతా కూడా మీకు గ్రే కలర్ వస్తుందండి, లైట్ గ్రే కలర్. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. లైట్ గ్రే కలర్ కి రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. mangalagiri pattu saree మీకు ఇంత రేటుకి ఎవరు ఇవ్వరండి బయట మార్కెట్ లో. మనం ఇక్కత్ బోర్డర్ పెట్టి కూడా పదమూడు వందలకే ఇస్తున్నామండి. చూడండి, ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. SAREE అంతా కూడా ప్యారెట్ గ్రీన్ ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా కల్నేత SAREE అనండి. ఇది డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ డార్క్ పింక్ కలర్ వస్తుంది. SAREE అంతా కూడా మీకు ఇది మస్టర్డ్ మీద రత్నావళి కల్నేత అండి. మస్టర్డ్ కలర్ మీద రత్నావళి కల్నేత అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. లేటెస్ట్ కలర్ ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. షైనింగ్ ఒకవైపు కోమల్ షేడ్ కనబ సారీ ఒకవైపు మనకి మస్టర్డ్ షేడ్ కనబడుతుంది, ఒకవైపు రత్నావళి షేడ్ కనబడుతుందండి. చాలా బాగుందండి SAREE ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. పింక్ విత్ కల్నాథ్ SAREE అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత వస్తుంది. SAREE అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీకి. ఇది చంద్రకాంత విత్ రత్నావళి SAREE అండి. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది చంద్రకాంత, డార్క్ చంద్రకాంత అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ లైట్ గ్రే అండి. చూడండి ఎంత బాగుందో colour combination. Orange with light grey అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. SAREE అంతా కూడా లైట్ గ్రే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి SAREE ఇది. ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మిస్ కావద్దండి ఈ చీరని. చాలా బాగున్నాయండి. మా మా దగ్గర ప్రతి కలర్ కూడా మూడు శారీల వరకు ఉంటాయండి. అందుకని మీరు వీడియో తీయగానే అదే రోజు అడిగితే బాగుంటుందండి. అయిపోయిన తర్వాత చాలా మంది అడుగుతున్నారు, మేము వాళ్ళకి లేవని చెప్పాల్సి వస్తుందండి. కొంచెం బాధ అనిపిస్తుంది. సో కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు వీడియో చూడగానే సేమ్ డే మ్యాక్సిమం అడగండి, లేదంటే నెక్స్ట్ డే టూ డేస్ వరకు ఉంటున్నాయండి. థర్డ్ డే వచ్చేటప్పుడు కష్టం అండి.
సో కాబట్టి మీరు మా వీడియో చూడగానే మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ వైట్ అండి, ప్యూర్ వైట్ SAREE ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో SAREE, వైట్ SAREE, mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బార్డర్ అండి. సింపుల్ ఇక్కత్ బార్డర్ ప్లస్ ఏంటంటే ఈ ఇక్కత్తులో జరీ మిక్స్ చేస్తామండి, అందువల్ల బాగా షైనీగా కనిపిస్తుంది అనమాట. ఒక పోగు జరీ పోగు, ఒక పోగు ఇక్కత్ బార్డర్ అలా అతుకుతారండి ఇది ఈ బార్డర్ లో, అందువల్ల చాలా షైనీగా కనిపిస్తుంది అండి ఈ SAREE. చూడండి, వైట్ విత్ సీ గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి SAREE. ఇది వయసు మీరు చాలా మంది అడుగుతున్నారండి ట్రాన్స్పరెంట్ గా కనిపిస్తున్నాయి శారీస్ అని. వాళ్ళకి ఏం చెప్తా ఉంటండి మేము, మీరు ఒకటి రెండు వాషులు చేశారంటే క్లాత్ చాలా బాగా అవుతుందండి, మెత్తగా అవుతుంది. ప్లస్ వీవింగ్ లో ఏంటంటే మేము కొంచెం గంజి యూజ్ చేస్తాం, గంజి యూజ్ చేసినందువల్ల కొంచెం గట్టితనం వస్తుందండి క్లాత్ కి. మీరు ఒకటి రెండు వాషులు చేశారంటే చాలా బాగుంటుందండి SAREE ఇది. చూడండి ఎంత బాగుందో, ఈ మెరుపుదనం కూడా చాలా నీట్ గా బాగా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పింక్ కి రత్నావళి అండి, డార్క్ కలర్ రత్నావళి SAREE అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ వస్తుందండి, పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. SAREE అంతా కూడా డార్క్ రత్నావళి అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, ఎక్కువ మంది ఇష్టపడతారండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ రెడ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో కలర్ లో వస్తుందండి. SAREE అంతా కూడా రెడ్ కలర్ అండి. చూడండి, చాలా మంది అడుగుతున్నారండి ఈ కలర్ ని, మ్యాంగో విత్ రెడ్ కాంబినేషన్. అందుకని ఈసారి కొన్ని ఎక్కువ శారీస్ నేయించామండి ఈ కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మ్యాంగో పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ SAREE అండి ఇది. ఇది ఉల్టా కాంబినేషన్ అండి ఇప్పుడు చూపించిన దానికి. ఇది ఏంటంటే పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, SAREE అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ SAREE అండి. చూడండి ఎంత బాగుందో SAREE, చాలా బాగుంటుందండి SAREE. ఇది ఇక్కత్ బోర్డర్ కూడా ఫ్లవర్స్ వచ్చినాయండి, చాలా క్లియర్ గా కనిపిస్తుంది. Ikat border mango colour sari అండి. పింక్ కలర్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ఇది కూడా కల్నేత SAREE అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీకి. ఈ SAREE ఏంటంటే రత్నావళి మీద పెసరపచ్చ నేయించామండి, రత్నావళికి పెసరపచ్చ నేయించాము. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కల్నేత ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. చూడండి, ఓ పక్కన రత్నావళి షేడ్ కనిపిస్తుంది, ఓ పక్కన గ్రీన్ షేడ్, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని, చాలా బాగుంటుందండి ఇది. వైలెట్ విత్ కల్నేత SAREE అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ పిస్తా గ్రీన్ అండి. ఇప్పుడు లేటెస్ట్ కలర్స్ వస్తున్నాయి కదండి, పిస్తా గ్రీన్, వంగ పువ్వు, తర్వాత లైట్ పింక్, ఇవి అదే కోలో ఇది పిస్తా గ్రీన్ వేయించామండి.
ఇంగ్లీష్ కలర్స్ కూడా దాదాపు అన్ని నేయించామండి, మీకు చూపిస్తాము. ఇది పిస్తా గ్రీన్ విత్ బ్లాక్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. వీటిని ఇంగ్లీష్ కలర్స్ అంటారండి. ఒక నాలుగైదు కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా నేయించామండి మనం. చూడండి, పిస్తా గ్రీన్ విత్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి ఇది. ఇది సీ గ్రీన్ విత్ కనకాంబరం అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో SAREE. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. SAREE అంతా కూడా లైట్ కనకాంబరం అండి, ఇది డార్క్ కాదు, అందువల్ల చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. ఇది లైట్ కనకాంబరం SAREE, సీ గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్కువ మంది తీసుకున్న కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. చాలా మంది ఇష్టపడతారు ఈ కలర్ కాంబినేషన్ ని. చూడండి, చంద్రకాంత్ కలర్ SAREE వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, pink with sea green combination అండి. SAREE అంతా కూడా సీ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ పింక్ అండి. ఇది గ్రీన్ విత్ పింక్ చాలా బాగుంటుందండి. బేబీ పింక్ కొంచెం డార్క్ అండి, కొంచెం లైట్ గా డార్క్ షేడ్ ఉందండి పింక్ కలర్ ఇది. ఆ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ వస్తుంది. SAREE అంతా కూడా బేబీ పింక్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఈ శారీస్ ని మనం కేవలం పదమూడు వందలకే ఇస్తున్నామండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది SAREE వచ్చేటప్పటికి కల్నాథ్ SAREE వస్తుందండి. ఇది వైలెట్ మీద పెసర పచ్చని ఇచ్చామండి. చూడండి, షేడింగ్ బాగా కనిపిస్తుంది. వైలెట్ విత్ పెసర పచ్చ అండి, షేడింగ్ చాలా బాగా కనిపిస్తుందండి. ఇది కూడా కల్నాథ్ SAREE అండి, చాలా బాగుందండి SAREE ఇది. వైలెట్ విత్ పెసరపచ్చ కల్నాథ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది వైలెట్ కి పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుందండి. SAREE వచ్చేటప్పటికి మీకు రత్నావళి మీద పెసరపచ్చ అండి. ఇందాక ఒక SAREE చూపించానండి సేమ్ కాంబినేషన్ లో రత్నావళి మీద పెసరపచ్చ, బట్ ఒకటి లైట్ ఒకటి డార్క్ పెసర వాడామండి. కొంచెం కలర్ తేడా కనిపిస్తుంది అనమాట. అంటే డార్క్ షేడ్ ఒకటి కనిపిస్తుంది, లైట్ షేడ్ ఒకటి కనిపిస్తుంది అండి. మీరు ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు రెండు కంపారిజన్ చేసుకొని మీకు ఏది కావాలో తీసుకోండి. కల్నేత మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది రత్నావళి మీద పెసర కల్నేత అండి, చాలా బాగా వచ్చింది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, dark green with lemon yellow అండి. ఇది SAREE అంతా వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో వస్తుందండి. SAREE మొత్తం ఈ విధంగా లెమన్ ఎల్లో, నిండు నిండు కలర్ అండి. దీన్ని నిమ్మావళి కలర్ అంటే నిమ్మపండు కలర్ అని కూడా అంటారు. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది చంద్రకాంత విత్ లైట్ రత్నావళి అండి. ఇది లైట్ రత్నావళి అనమాట. చాలా బాగుంటుందండి. అంటే ఆ ఇది మీడియం రత్నావళి అండి. ఇది ఇంకా లైట్ రత్నావళి కూడా ఉంటుంది, దాన్ని ఇంగ్లీష్ కలర్ లో చెప్తాము. ఇది వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత వస్తుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. SAREE వచ్చేటప్పటికి మీకు డార్క్ కలర్ చంద్రకాంత్ అనేది, బట్ చూసేదానికి ఏంటంటే చాక్లెట్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది డార్క్ చంద్రకాంత్ అండి. చంద్రకాంత్ లో చాలా డార్క్ కలర్ అనమాట ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. ఇంత డార్క్ కలర్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఇష్టపడే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగా ఉందండి కాంబినేషన్ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా డబుల్ షేడెడ్ SAREE అండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది బేబీ పింక్ పాట్నా పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. SAREE వచ్చేటప్పటికి మీకు ఇది రత్నావళి మీద లైట్ కనకాంబరం కల్నేత అండి. రత్నావళి మీద లైట్ కనకాంబరం కల్నేత అండి. చాలా బాగా ఉందండి ఇది. చూడండి షేడింగ్ ఎంత బాగా కనిపిస్తుందో, కల్నేత ఎఫెక్ట్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్ ఇది. రత్నావళి మీద కనకాంబరం కల్నేత SAREE అండి. ఇది బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది SAREE అంతా కూడా మీకు లైట్ కనకాంబరం వస్తుందండి. ఇందాక డార్క్ కనకాంబరం చూపించారండి ఇదే పార్ట్నర్ మీద, అంటే బ్లాక్ పళ్ళు మీద. ఇది వచ్చేటప్పటికి లైట్ కనకాంబరం అండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి SAREE. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి మాది. సో కాబట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది pink colour, dark pink colour పళ్ళు బ్లౌజ్ అండి. ఇది డార్క్ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్. SAREE వచ్చేటప్పటికి మీకు కల్నేత వస్తుందండి. ఇది మస్టర్డ్ మీద సీ గ్రీన్ అండి. ఇది మస్టర్డ్ మీద సీ గ్రీన్ కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ మీద సీ గ్రీన్ కల్నేత అండి. చాలా బాగా ఉంది కల్నేత. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ అండి. SAREE అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చాక్లెట్ విత్ రత్నావళి అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్కువ మంది అడుగుతుంటారండి. చాక్లెట్ విత్ రత్నావళి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ గ్రే అండి. ఇది డార్క్ గ్రే కలర్, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. గ్రే కలర్ SAREE వస్తుందండి. చూడండి ఎంత బాగుందో SAREE. గ్రే కలర్ కి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. SAREE అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి, చాక్లెట్ కలర్ SAREE వస్తుందండి. ఇది ప్లెయిన్ SAREE, mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ లో లేటెస్ట్ కాంబినేషన్స్ అండి ఇవి కలర్ కాంబినేషన్లు. చూడండి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ SAREE అండి. ఇది మా దగ్గర దొరికేవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ handloom sarees అండి. మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ప్యూర్ handloom sarees మాత్రమే అమ్ముతామండి మేము పక్కాగా. ఎలాంటి పవర్ లూమ్ SAREE కానీ ఫ్యాన్సీ SAREE కానీ అమ్మమండి అసలు. ఇంకా కొంతమంది ఈ శారీస్ కొంటూ కూడా మీరు మాకు హ్యాండ్లూమ్ SAREE పంపించలేదు, వేరేది పంపించారని కొంతమంది డౌట్ వ్యక్తపరుస్తున్నారండి. అందువల్ల చెప్తున్నామండి క్లియర్ గా, మేము హ్యాండ్లూమ్ SAREE తప్ప వేరే SAREE అమ్మమండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తయారు చేయం కూడా, హ్యాండ్లూమ్ మాత్రమే తయారు చేస్తాము. మీరందరూ గమనించాలండి. Purely hundred percent handloom sarees మాత్రమే sanny handmades నుంచి మీరు కొనుగోలు చేస్తారండి. దానిలో ఎటువంటి డౌట్ అక్కర్లేదండి మీకు. ఇదో కలర్ కాంబినేషన్, ఇది మ్యాంగో కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. ఇది SAREE కల్నాథ SAREE అండి. ఇది ఇది రెడ్ కలర్ మీద పెసరపచ్చ నేయించామండి. రెడ్ కలర్ మీద పెసరపచ్చ నేయించామండి. SAREE కల్నాథ SAREE అండి. చాలా బాగుందండి కాంబినేషన్. చూడండి, మ్యాంగోకి కల్నాథ SAREE, రెడ్ మీద పెసరపచ్చ కల్నాథ అన్నమాట. మంచి కాంబినేషన్ ఉంది. ఇది కూడా కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ బేబీ పింక్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. SAREE అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. చూడండి, SAREE చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది ఇక్కత్ బోర్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. సింపుల్ ఇక్కత్ బోర్డర్. దీనికి సిల్వర్ జరీ వాడామండి, అందువల్ల ఇంకా షైనీగా ఉందండి. ఇది ఈ ఇక్కత్ బోర్డర్ లో సిల్వర్ జరీ వాడటం జరిగిందండి. ఇది చాలా బాగుందండి, మెరుగుదనం చాలా ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ ఒక thirty to thirty five colours చూపించామండి. మీకు కావాల్సిన మోడలు, కావాల్సిన కలరు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.